అందరికీ నమస్కారం. నేను మీ హరీష్ మాట్లాడుతున్నాను. Welcome to Warangal Mukunda jewellers. యాక్చువల్గా ఏంటంటే మనం ఇక్కడ ఉన్న వెరైటీ హారాస్ కానీ, లైట్ వెయిట్ హారాస్ కానీ చాలా మనం చూద్దామండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ హారం వచ్చేసి చూడండి, రైస్ పర్ల్స్తో ఉంటుందండి. ఇది వెయిట్ వచ్చేసి చాలా తక్కువ వెయిట్లో ఉంటుంది, 83.7 గ్రామ్స్లోనే ఉంది. ఇది వచ్చేసి రైస్ పర్ల్స్తో కూడుకుని మంచిగా నీట్గా ఉంటుంది మేడం. ఇది మల్టీపర్పస్లో యూజ్ చేయొచ్చండి. ఇది వచ్చేసి చూసారా, ఇది ఎంత మల్టీపర్పస్లోను రఫ్గా చూస్తాను. మనకి ఇక్కడ లాకెట్ టైప్ రూమ్ ఉంటుంది. మల్టీపర్పస్ అంటే మల్టీపర్పస్లో యూజ్ చేయొచ్చు. ఇది వడ్డానంలా కూడా మనం యూజ్ చేయొచ్చు దీన్ని. ఇందులో వచ్చేసి మనం 5 టైమ్స్లో చూడొచ్చు. నెక్లెస్ టైంలో వచ్చేసి మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మేడం జస్ట్ మనకు వచ్చేసరి 27.190 గ్రామ్స్లోనే మనకి హెవీ లుక్ వస్తుంది, యాంటిక్లో వస్తుందండి. చూసారా, ప్రతి ఐడల్ కూడా డీటెయిలింగ్ వస్తుంది. రూబీ బీస్ అండ్ ఎంబ్రాయిడ్స్తోని, ఎంబ్రాయిడ్ బీడ్స్ మిల్క్ పర్ల్స్ నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇది తక్కువ వెయిట్లో ఈ లుక్ హెవీగా వస్తుంది మేడం. యాక్చువల్గా దీన్ని చూడాలంటే మనం దీన్ని పెట్టుకుంటే ఆల్మోస్ట్ అది ఒక 35 గ్రామ్స్ 40 గ్రామ్స్ అనే లుక్ వస్తుంది. లైట్ వెయిట్లో వస్తుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ ఇది కోరల్ కాంబినేషన్లో వస్తుంది. పోటా స్టోన్స్ మిల్క్ పర్ల్స్ బాగుంటుందండి. ఎంబ్రాయిడ్ బీడ్స్ చాలా నీట్గా వస్తుంది. స్టోన్స్ కూడా చాలా నీట్గా లుక్ అపీరెన్స్ వస్తుంది. అమ్మవారి ఐడల్ ఆశీర్వదించినట్టు నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఈ కోరల్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి జస్ట్ మనకు ఇది 28.4 గ్రామ్స్లోనే మనకు నెట్ వెయిట్ 28.4 గ్రామ్స్లోనే మనకు అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రూబీ బీడ్స్తో చాలా మిల్క్ పర్ల్స్తో నీట్ ఫినిషింగ్ వస్తుంది. పోటా స్టోన్స్తో ఎంబ్రాయిడ్స్తో నీట్గా ఉంది. అమ్మవారి ఐడల్ డీటెయిలింగ్గా ఉంటుంది. ఎంబోజింగ్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇందులో పికాక్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఉంటుంది. అష్టలక్ష్మి వస్తుంది. సో దీన్ని చూస్తే మాత్రం చాలా తక్కువ వెయిట్లోనే, ఇది వెయిట్ వచ్చేసి మనకు జస్ట్ 29.6 గ్రామ్స్లో ఉందండి. ఈ తక్కువ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది, బాగా నీట్గా ఒప్పిస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు దశావతారం ప్యాటర్న్లో ఉంటుందండి. దశావతారం వస్తుంది. చాలా ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఉంటుందండి. ఐడియల్ కూడా చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎంబ్రాయిడ్ బీడ్స్తోని రైస్ బాల్స్తోని నీట్ ఫినిషింగ్గా వస్తుంది. కాబట్టి దీన్ని చూస్తే మనకు కొంచెం ఇది దశావతారం మనకు 65 గ్రామ్స్ అవైలబుల్ ఉందండి మన వరంగల్ hanamkonda బ్రాంచ్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు కుందన్లో వస్తుందండి. కుందన్లో వచ్చేసి నీట్ ఫినిషింగ్ వస్తుంది. కుందన్లో డీటెయిలింగ్గా వస్తుందండి. ఇది మనం పీకాక్ ప్యాటర్న్లో ఉంటుంది. నీట్ ఫినిషింగ్ వస్తుందండి. లాకెట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా చూస్తే మాత్రం ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకి తక్కువ వెయిట్లోనే వస్తుంది. 44 గ్రామ్స్లో వస్తుంది. ఇది యాక్చువల్గా చూస్తే ఇది పెట్టుకుంటే మాత్రం మనకు 75 78 గ్రామ్స్లో అట్లా ఉందనే ఫీలింగ్ వస్తుందండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఐడల్స్ కూడా ప్రతిదీ డీటెయిలింగ్గా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకు 44.7 గ్రామ్స్లో మన వరంగల్ బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. మన ముకుంద జ్యువెలర్స్లో నెక్స్ట్ వచ్చి వడ్డానం కలెక్షన్ చూద్దామండి. వడ్డానంలో లైట్ వెయిట్లో వడ్డానాలు అంటే మన దగ్గరే బాగా అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా అవైలబుల్. మీకు ఫ్రేమింగ్తో వచ్చేసి మనకు వచ్చేసి ఇది తక్కువ వెయిట్లో మనకు ఇది డీటెయిలింగ్ యాంటిక్లో వస్తుంది. గజాలతో కూడిన అమ్మవారితో ప్రతిదీ మన దగ్గర ఉండేది. ఎమరాల్డ్స్ కానీ, ఎమరాల్డ్ బీడ్స్తో కానీ, ఎమరాల్డ్స్ కానీ, పోటా స్టోన్స్ కానీ ప్రతిదీ చూసుకుంటే మనం ఇది ఒకటి చూడండి. ప్రత్యేకంగా అమ్మవారు చూడండి, ప్రతిదీ ఐడల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా నీట్గా చాలా ప్రతిదీ సైజింగ్ చూడండి. ఫ్రేమింగ్ కూడా ఈ ఫ్రేమింగ్లో ఈ టైప్లో ఈ కరువు డిజైన్లో ఇట్లా నీట్గా వచ్చేసి తక్కువ వెయిట్లో మనకి ఇది అవైలబిలిటీగా ఉన్నదండి. జస్ట్ 121 గ్రామ్స్లో ఇది వస్తుంది. ఇది 121 గ్రామ్స్లో ప్రతి ఫినిషింగ్ కూడా చూస్తే మనకు యాంటిక్లో వస్తుంది. పర్ల్స్ ఉన్నాయి దీంట్లో, పోటా స్టోన్స్ ఉన్నాయి, ఎమరాల్డ్స్ ఉన్నాయి. సో ఇది ఇక్కడికి వచ్చేస్తే మనకు అమ్మవారు ఒక గుడిలో కూర్చొని మంచిగా నీట్గా కూర్చొని అమ్మవారు చూసినట్టుగా ఉంటుంది. చూడండి, పికాక్స్ వచ్చినాయి. పికాక్స్ పురివిప్పి నాట్యం ఆడినట్టుగా నీట్గా ఇందులో ఎంత డీటెయిల్గా అమర్చినారంటే మన వర్కర్స్ చాలా హ్యాట్సప్ చెప్పాల్సిందేనండి. ఇది చూడండి, ఇంత తక్కువ వెయిట్లో ఇంత హెవీ లుక్ రావడానికి శంకు చక్రాస్ ఉన్నాయి. ఇందులో వచ్చి మొత్తం ఒక పూజా విధానం అనేది ఇందులో ఈ వడ్డానంలో చూపించారండి. చూడండి, ఈ పైన వచ్చేసి పీకాక్స్ కానీ అమ్మవారు కానీ గజరాజుల పైన గజ పైన అమ్మవారు వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చి ఐడల్స్ ప్రతిదీ మనం ప్రతిదీ చెప్పుకుంటా పోతే దీంట్లో మాటలు సరిపోవండి. మనం చూస్తే మన దగ్గర ఓన్లీ మీ దగ్గర ఈ కలెక్షన్ చూడడానికి మా దగ్గర వడ్డాలం కలెక్షన్ చాలా బాగున్నాయండి. మనకు వచ్చేసి ప్రతి ప్రతి డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రేమింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ మనం సిల్వర్ బెల్ట్ అయినా యూజ్ చేయొచ్చు, మనం గోల్డ్ బెల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. తక్కువ వెయిట్లో ఈ విధంగా ఫోటో స్టోన్స్ వచ్చిందంటే చూడండి చూడండి నీట్ ఫినిషింగ్ ప్రతిదీ. ఐడల్స్ వచ్చేసి ఒక 1 by 1 pattern వచ్చేసి నీట్గా ప్రతిదీ బాగా ఉంటుందండి. ఇది 121 గ్రామ్స్లో మనకు వచ్చేసి అవైలబుల్లో ఉంది. మనం వరంగల్ హన్మకొండ చౌరస్తాలో ముకుంద జ్యువెలర్స్లో బాగా అవైలబుల్ ఉందండి. వన్స్ మీరు ఒకసారి కనుక మీరు విజిట్ చేస్తే చాలా చాలా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి మనం ఇది చాలా తక్కువ వెయిట్లో చూడండి, లెస్ వెయిట్లో అంటే లెస్ వెయిట్లో ఉంటుందండి. జస్ట్ ఇది వచ్చేసి మనకు ఎంత వెయిట్ ఉందని అంటేను 89 గ్రామ్స్, 9 తులాస్, ఓన్లీ 9 తులాస్, 89 గ్రామ్స్లో, 9 తులాస్ కంటే 1 గ్రామ్ తక్కువనే ఇంకా 89 గ్రామ్స్లో చూడండి. అమ్మవారు ఆశీర్వదించిన నీట్గా ఐడల్ కానీ పైన కింద మిల్క్ పర్ల్స్తోని కోరల్ కాంబినేషన్లో కటింగ్ ఎమరాల్డ్ కటింగ్ రూబీ బీడ్స్లో పర్ల్స్ చూడండి, పోటా స్టోన్స్ ఎమరాల్డ్స్ ఉన్నాయి మొత్తం ప్రతిదీ. కానీ ఇందులో చూస్తే చూడండి ఇంత తక్కువ వెయిట్లోగా మీకు అవైలబుల్ ఉంది. మనకు ఇది వచ్చేసి బయట back side silver belt use చేసినామంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎటువంటి వాళ్ళకైనా మనం సైజ్ ఫ్రేమింగ్ పట్టేసి సిల్వర్ బెల్ట్లో వెనకాల అడ్జస్టబుల్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి అమ్మవారు ఎంత చిన్నగా నీట్గా ఆశీర్వదించినట్టు చూడండి చాలా ఉంది. ఇక్కడ పికాక్స్ అనేటి నెమలులు అనేది ఒక నాట్యం ఆడినట్టు ఇందులో ఫ్రేమింగ్ చేయడం అనేది చాలా చాలా అరుదుగా చూస్తామండి ఇట్లాంటి ప్యాటర్న్, ఇట్లాంటి డిజైన్. మనకు వచ్చేసి బీడ్స్లో కటింగ్ వచ్చింది. పైన చూడండి, పెంకింగ్ బీడ్స్ లాగా నీట్గా కవరాల్స్ కానీ పౌడర్ స్టోన్స్ కానీ నీట్గా ఈ పర్ల్స్ చూస్తే ఆనెక్స్ స్టోన్స్లో వచ్చేసింది. స్టోన్స్ ఎమరాల్డ్స్ అండ్ రూబీస్లో మనకి ఇది వచ్చేసి చాలా తక్కువ స్టోన్స్ వెయిట్లో వచ్చేసి ఇంత హెవీ లుక్, చాలా హెవీ లుక్ వచ్చిందని అంటే దీనికి చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఒక్కసారి కనుక ఇది పెట్టేసుకొని ఇది కనుక వెనకాల back side silver belt use చేసుకుంటే 9 తులాస్లో వడ్డానం హెవీ లుక్, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక 150 గ్రామ్స్లో మనకు అవైలబుల్గా ఉండే విధంగా ఉందండి. ప్రతిదీ చూసుకుంటే ఇక్కడ చూడండి, మనకు పర్ల్స్ వచ్చేసి ప్రతిదానికి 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 పర్ల్స్కి మంచి నీట్గా ప్రతిదానికి ఒక్కొక్క నెమలి కానీ పీకాక్ కానీ అమ్మవారి కాడ కానీ అమ్మవారి కింద బ్యాక్ కిందికి వచ్చేసి మనకి బీడ్స్ మూమెంట్ చూడండి. అట్లా పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇది ఎంత హెవీ లుక్ వస్తుందంటే డీటెయిలింగ్గా చూడండి. ఇప్పుడు అమ్మవారు కొంచెం యాంటిక్ ఫినిషింగ్ టచ్ అయింది కాబట్టి ఐడల్ ఎంబోజింగ్గా వచ్చేసి నీట్ లుక్ అపీరెన్స్ వస్తుంది అండి. మనం ఇది వచ్చేసి నెక్స్ట్ చూద్దాం. ఇది రూబీ బీడ్స్ కమ్ అమ్మవారు ఇవన్నీ పర్ల్స్లో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేస్తే మనకు ఇది అతి తక్కువ వెయిట్లో, అంటే మేము చూడండి తక్కువ వెయిట్లో ఈ విధంగా ఫినిషింగ్ రావడం అనేది చూస్తే మనకు ఇదిగా అవుతుంది. జస్ట్ 9.5 తులాస్లో, 9.5 తులాస్లో చూడండి ఈ కోరల్ కాంబినేషన్లో అమ్మవారి డీటెయిలింగ్లో ఇంత హెవీ లుక్ చూస్తే పికాక్స్ చూడండి, పికాక్స్ ఒకదాని వెనకాల ఒకటి పరిగెడుతూ నాట్యం ఆడుతూ ఉన్నట్టున్నాయండి. మనం చూస్తే ఆల్మోస్ట్ అది ఇంత నీట్ ఫినిషింగ్, ఇంత కలెక్షన్ని మన ముకుంద జ్యువెలర్స్లోనే మీరు చూడగలరు. మనకు వచ్చేసి హన్మకొండ చౌరస్తాలో మన ముకుంద జ్యువెలర్స్ ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఈ తక్కువ కలెక్షన్ మీకు చూపించదు. ఇంత తక్కువ సమయంలో ఇంత తక్కువ కలెక్షన్ మీకు చూపించగలుగుతాను. మీరు మోర్ కలెక్షన్ చూడాలి, మన దగ్గర ఉండాలి అని అంటే ఒక్కసారి విజిట్ చేయండి. హన్మకొండ ముకుంద జ్యువెలర్స్ హన్మకొండ చౌరస్తాలో ఉంటుంది ముకుంద జ్యువెలర్స్. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు మోర్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కాబట్టి చూడొచ్చు. మీకు వచ్చేసి తక్కువ వెయిట్లో 8.5 తులాస్, 7.5 తులాస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి వడ్డానాలు. మనకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ బెల్ట్ వడ్డానాలు కానీ ఇది కానీ మీకు వచ్చేసి ఇక్కడ చూపించే సమయం లేదు కాబట్టి మీకు తక్కువ కలెక్షన్ మాత్రమే పరిచయం చేయగలుగుతున్నానండి. ఇది వచ్చేసి చూడండి కోరల్ కాంబినేషన్లో వస్తుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఎమరాల్డ్స్ అని ఇది వచ్చి పర్ల్స్తో వస్తుంది. ప్రతిదీ చూడండి. ఇది ఒక్కొక్క దానికి బిట్స్ అనేటివి చూసారా ఏ విధంగా మనం ఇది ఏందని అంటే ప్రతి అల్లిక కానీ ఇది అని ప్రతిదీ నీట్గా ఈ వర్క్ ఫినిషింగ్కి హ్యాట్సప్ చెప్పాల్సిందేనండి. ఇందులో ఇంత డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా మన ముకుంద జ్యువెలర్స్కి విజిట్ చేస్తే మీకు అవైలబుల్గా వస్తుందండి. ప్రతిదీ మీకు ఈ మేములోనే మీకు ఈ పరిచయం చేస్తున్నాను. మీరు ఎక్కువ కలెక్షన్ చూడాలి అని అనుకుంటే మనం హన్మకొండ చౌరస్తాలో ఉంటుందని ముకుంద జ్యువెలర్స్, మీరు తప్పక విజిట్ చేయండి. మీరు హ్యాపీగా మీకు నచ్చిన ఆర్నమెంట్ తక్కువ వెయిట్లో కాంచి హెవీ వెయిట్లో కాంచి ఏ వెయిట్లో కావాలంటే ఆ వెయిట్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి. మీరు విజిట్ చేసి ప్రతిదీ మీకు ఇష్టం వచ్చింది మీకు ఇష్టం వచ్చిన రీతిలో కొనుక్కోవచ్చుగా మీకు ఇస్తానండి. Thank you అండి. స్టోర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ మనం ఇంకో ఐటమ్ చూసేద్దామండి. నెక్స్ట్ మన కలెక్షన్లో బ్యాంగిల్స్ చూద్దామండి. బ్యాంగిల్స్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి మన వరంగల్ ముకుంద జ్యువెలర్స్లో. ఇప్పుడు మేడం పెట్టుకున్నారు చూసారండి, జములతోని మంచి నీట్గా అమ్మవారితో నక్ష అమ్మవారితో వాటర్ చల్లితే ఎట్లయితే అమ్మవారి మీద వాటర్ చల్లే గజరాజులతో ఈ ఫినిషింగ్ రావడం అనేది చాలా అరుదుగా చూస్తామండి మన దగ్గర. చూసారా, ఇది తక్కువ వెయిట్లో మనకు 24 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూసారా, నీట్గా అమ్మవారు చాలా చాలా అమ్మవారు లుకింగ్ కూడా ఐడల్ బాగా డీటెయిలింగ్గా ఉంటుందండి. ఈ ప్యాటర్న్ రూబీతో కూడుకున్న ప్యాటర్న్ ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది చూసామంటే ఆ అమ్మవారు ఎంబోజింగ్గా ఉంటుంది. అమ్మవారు 1 by 1 Ashtalakshmi వస్తుందండి. ఇది వచ్చేసి సీజర్స్లో మనకు రూబీ కలెక్షన్లో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేస్తే మనకి ఇది చాలా తక్కువ వెయిట్లో ఉందండి. తక్కువ వెయిట్లో అంటే తక్కువ 22 గ్రామ్స్లో వన్ బ్యాంగిల్ వస్తుందండి. అంటే మనకి ఆల్మోస్ట్ 44 గ్రామ్స్లో ఇది మనకు అవైలబుల్ ఉందండి మన ముకుంద జ్యువెలరీలో. మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా మనకు కావాలంటే మన ముకుంద జ్యువెలర్స్ విజిట్ చేయండి. హన్మకొండ చౌరస్తాలో ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్లో మనం డీటెయిలింగ్ ప్రతిదీ వస్తుందండి. పర్ల్స్ ఉంటుంది, కోరల్ కాంబినేషన్లో ఉంటుందండి. కోరల్ కాంబినేషన్లో వస్తుందండి. మనకి ఇది ఎవరికైనా అవైలబుల్ వస్తుంది. సైజులో మనకు మ్యాట్ లేకుండా లాకింగ్ సిస్టంలో వస్తుంది. లాకింగ్ సిస్టంలో వచ్చేసి మనకి ఇది చూడడానికి మంచి నీట్గా వస్తుంది కాబట్టి స్క్రూ ఫిట్టింగ్తో వస్తుంది కాబట్టి సైజ్ వేరియేషన్ అనేది అవసరం లేకుండా మనకు అవైలబుల్ వస్తుందండి. ఇది చూసారంటే మనం ఇట్లా ఈ విధంగా తీసేసుకుంటే చాలా నీట్గా స్క్రూ డిజైన్తో 21 గ్రామ్స్ 18 గ్రామ్స్లో మనకు చాలా చాలా కలెక్షన్స్ మన Mukunda Jewellers Hanamkonda చౌరస్తాలో ఉన్నాయండి. మీరు వన్స్ విజిట్ చేశారంటే మీరు ఇవి మనకు అన్ని చూపించాలంటే మనకు సమయం సరిపోదు కాబట్టిగా మనము చాలా కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ వరకే మీకు చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి కోరల్ కాంబినేషన్లో మనకు అవైలబుల్ ఉంది. ఇది చాలా తక్కువ కలెక్షన్ చూపించాల్సిన మీకు చూపించాలంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు ఈ కొద్ది సమయం మనకు సరిపోదండి. అందుకోసమని మీరు ఒకసారి కనుక మీరు హన్మకొండ చౌరస్తా ముకుంద జ్యువెలర్స్కి విజిట్ అయ్యారంటే మన దగ్గర ఉన్న మోర్ కలెక్షన్ విజిట్ చేయండి. చాలా నీట్గా అవుపిస్తుంది. మంచిగా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ దీనికి వచ్చేస్తే ఈ బ్యాంగిల్ చూడండి, యాంకర్ డైమండ్స్లో ఉంటుందండి. మనకు 19 గ్రామ్స్లో మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చూసారంటే మనకు ఎమరాల్డ్స్, రూబీస్ చాలా నీట్ ఫినిషింగ్, కర్వ్స్ చూసారా. ఈ డైమండ్స్లో ఈ ఫినిషింగ్ రావాలి అని అంటే చాలా మా వర్కర్ ఎంత ఫ్యాషనబుల్గా చేశారంటే మీరు ఆలోచన చేయండి. ఇది వచ్చేసి మనకి 19 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. యాంకర్ డైమండ్స్లో ఇంత చూడండి ఎంత బాగుంది. దీనికి వచ్చేసి మనం ఒక్కసారి కనుక చూస్తే ఇది ఫ్లవర్ మాదిరిగా, అంటే ఈ అంక డైమండ్స్ అమెరికా కూడా మన దగ్గర చాలా నీట్గా ఎంత ఫినిషింగ్ వచ్చిందంటే చూడండి. ఇది వచ్చేసి మనకు జస్ట్ 19 గ్రామ్స్లో మన దగ్గర రావాలి. మోర్ కలెక్షన్ కావాలంటే Mukunda Jewellers Hanamkonda బ్రాంచ్లో hanamkonda చౌరస్తా అవైలబుల్ ఉందండి, మీరు రండి. నెక్స్ట్ బ్యాంగిల్కి వచ్చేసి చూడండి, ఈ బ్యాంగిల్స్ చూడండి, జస్ట్ 20 గ్రామ్స్లో మనకి ఇది ఉందండి. పచ్చి వర్క్ వస్తుంది, నక్షిలో మంచిగా ఇంత డీటెయిలింగ్ వస్తుంది. ఇది సైజ్ వేరియేషన్ లేకుండా చూడండి, లాకింగ్ సిస్టమ్ ఉంది దీంట్లో, మంచి సీజర్స్, ఎమరాల్డ్స్, రూబీస్ ఈ కాంబినేషన్లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా నీట్గా ఫినిషింగ్ చూడండి, ప్రతి దానికి ఉంటుంది తక్కువ వెయిట్లో. ఇది వచ్చేసి మనకు జస్ట్ మనకు 19 గ్రామ్స్లో ఉంది. 19 గ్రామ్స్లో ఇంత లుక్ రావడం ఇది అనేది చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. మన దగ్గర ఉన్నాయి చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి. కాబట్టి సమయం సరిపోదు కాబట్టి మీకు ఈ కొద్ది సమయంలో మీకు చూపించేది కొన్ని కొన్ని ఉంటాయి. మోర్ కలెక్షన్ చూడాలనుకుంటే మన Mukunda Jewellers Hanamkonda చౌరస్తాలోకి వచ్చేసి మీరు చూసారంటే సరిపోయిద్దండి. నెక్స్ట్ మనం ఇంకో ప్యాటర్న్లో చూద్దామండి. ఇంకొక ప్యాటర్న్లో చూసాను, గజాలతో కూడిన అమ్మవారు ఫ్లవర్స్ చూడండి, చాందిస్, ఈ పోటా స్టోన్స్ చూడండి, నీట్ ఫినిషింగ్, ప్రతిదీ ఐడల్ కానీ డీటెయిలింగ్ కానీ చూడండి. ఈ ఫ్లవర్ ఇందులో ఈ విధంగా ప్రతి దానికి 1 by 1 pattern చూస్తే మన నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎమరాల్డ్ స్టోన్ ఉంది, పోటా స్టోన్స్ ఉన్నాయి, చాలా చిన్న తక్కువ స్టోన్స్ అవుపిస్తాయి కానీ లుక్ ఎవాల్యుయేట్ అనేది చాలా బాగా అవుతుంది. సో ఇది మనకు తక్కువ వెయిట్లో మనకు అవైలబుల్ ఉందండి. జస్ట్ ఇది మనకు వచ్చేసి 21 గ్రామ్స్లో వస్తుందండి. ప్రతిదీ చూడండి, పూర్ణ కుంభాలు ఈ అమెరికా ఫ్లవర్స్ ఇది స్టోన్ కూడా, స్టోన్ పైన ఈ కరువు డిజైన్స్, ఇట్లాంటి డిజైన్స్ చాందీ వారిలో మిక్స్ అయ్యి మనకు నీట్గా అమ్మవారు గజలతో మంచిగా అమ్మవారు గజాలతో కూడిన అమ్మవారు రావడం అంటే లక్ష్మీ అమ్మవారు. ఇది మీ ఒక పూజా విధానం అనేది బ్యాంగిల్ అమర్చడం అనేది రేర్ కలెక్షన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. నెక్స్ట్ బ్యాంగిల్కి వచ్చేస్తే మనకు ఇది వచ్చేసి మనకు మ్యాంగోస్ ఉన్నాయి. అమ్మవారు ఆ మ్యాంగో టైప్లో అమ్మవారు కలెక్షన్ ఇందులో డిఫరెంట్గా ఉంటుందండి. పర్ల్స్ని సైజ్ చూడండి, పర్ల్స్ వెనకాల పర్ల్స్ని ప్రతిదీని మిల్క్ పర్ల్స్ని ఈ విధంగా అమెరికా అమర్చడం అనేది చాలా ఇదవుతుందండి. పోటా స్టోన్స్ వస్తాయి, ఎమరాల్డ్ స్టోన్ వస్తాయి, ఎమరాల్డ్ స్టోన్ వస్తాయి కాబట్టి ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా ఉంటుంది. సో మీరు ఈ కొద్ది కలెక్షన్ మీకు చూపించాలంటే సమయం సరిపోదు కాబట్టి మోర్ కలెక్షన్ చూడాలి అనుకుంటే మన hanamkonda చౌరస్తాలో మన ముకుంద జ్యువెలర్స్కి విజిట్ చేయండి. నెక్స్ట్ మనం వచ్చేసి మన ముకుంద జ్యువెలర్స్ Hanamkondaలో ఇది మన నెక్స్ట్ బ్యాంగిల్స్ కడాస్ అవన్నీ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూసారండి, ఇప్పుడు మేడం గారు ఆల్రెడీ కడాస్ వేసుకున్నారండి. కడాస్ వేసుకున్నారు చూడండి, ఫ్యాన్సీలో వచ్చి ఎమరాల్డ్స్ అండ్ రూబీస్లో మంచి నీట్ ఫినిషింగ్ వచ్చారు చూసారా. ఇప్పుడు పికాక్ మోడల్లో వచ్చిందండి. ఇది పికాక్ మోడల్స్ మనకి ఇది వచ్చేసి పచ్చి వర్క్ వస్తుంది, నీట్ పైన డీటెయిలింగ్ ఉంటుంది, ప్రతిదీ కూడా చూడండి ఈ విధంగా ఉంటుందండి. ఫినిషింగ్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది, మంచిగా నీట్గా వస్తుంది. మనకి పైన బఫరింగ్ వస్తుంది కాబట్టి తట్టుకోవడం లాంటివి అవి ఏమి జరగదండి. చూడండి పైన ప్లెయిన్గా వస్తుంది, ప్లెయిన్లో ఈ రకమైన డిజైన్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకా చూడాలంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి సింహమూతి కడాలు అంటాం కదండి. సింహమూతి కడాలు యాంటిక్లో వచ్చినవి ట్రెండ్ని ఫాలో అవుతూ ఇది కడాలను నీట్గా డీటెయిలింగ్ అది తయారు చేయడం జరిగిందండి.
నెక్స్ట్ ఇది చూడండి, యాంటిక్లో వస్తుందండి. యాంటిక్లో ఉంది, సెమీ యాంటిక్లో ఉంది, మనకు వచ్చేసి ఫ్యాన్సీలో ఉంది, నీట్గా వస్తుందండి. ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ హెవీ కలెక్షన్ మన దగ్గర ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు వచ్చి జస్ట్ 18 గ్రామ్స్లో వస్తుందండి. 18 గ్రామ్స్లో మనకు వచ్చేస్తుంది. ఇది రెండు కలిపితే మనకు 36 గ్రామ్స్లో ఈ విధంగా ఇంత హెవీగా ఉండడం. ఇవి చూస్తే నార్మల్గా వచ్చేస్తే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక 5 తులాస్, 6 తులాస్, 7 తులాస్ లాగా ఆ విధంగా అంత లుక్ వస్తాయండి. అవుట్లుక్ వచ్చేసి ప్రతిదీ కూడా మనకు ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా మంచి నీట్ వర్క్తో నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. మన దగ్గర హెవీ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి బాగా మనకు లేడీస్ పరంగానే కాకుండా మనకు బాయ్స్ పరంగా కూడా ఉన్నాయండి. ఇందులో చూస్తే మన జాగ్వార్ లాంటివి ఇందులో ప్రతి సైజ్ అవైలబుల్ ఉంటుందండి. మనకు ఇది వచ్చేసి మనకు జస్ట్ 22 24 గ్రామ్స్లో ఉందండి. 24 గ్రామ్స్లో ఉంది జాగ్వార్ కలెక్షన్స్ అనేవి మనకు 24 గ్రామ్స్లో 18 గ్రామ్స్లో మన ఆర్డర్ పైన కూడా వివిధ రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి లాక్ సిస్టంలో ఉంది చూడండి. జాగ్వార్లో వచ్చేసి లాక్ సిస్టమ్ రావడం అనేది చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. రోడియం ఫినిషింగ్ వచ్చింది నీట్గా. జాగ్వార్లో మనకి ఫినిషింగ్ చూసారా, ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా ఉంటుంది కాబట్టి నీట్ వర్క్ వచ్చి నీట్ ఫినిషింగ్ వస్తుంది. లాక్ సిస్టంలో ఉంటుంది. ఈ లాక్ సిస్టమ్ చూసారా, ఇట్లా జస్ట్ ఇట్లా తీసి ఓపెన్ చేసి మనం చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళకి కానీ నీట్గా మనం పెట్టేసుకోవచ్చు అండి. ఇది చూసారా నీట్గా వస్తుందండి. ఇది వచ్చేసి లాక్ సిస్టంలో వస్తుంది. లాక్ సిస్టంలో వచ్చేసి నీట్గా వస్తుంది. ఎవరికైనా చిన్నపిల్లలే కానీ పెద్దవాళ్ళకైనా కానీ నీట్గా, అంటే చిన్న వాళ్ళకు కానీ మనం పర్చేజ్ చేసి వాళ్ళు పెద్దగా అయినా కానీ చేయి పెద్దగా పెరిగినా కానీ దాన్ని ఆటోమేటిక్గా మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇది చాలా డిఫరెంట్గా మనం యూజ్ చేసి జాగ్వార్లో ఈ విధంగా ఫినిషింగ్ వచ్చి వర్క్ ఫినిషింగ్ వచ్చేసి రోడియం మిక్స్ అయి ఉన్నది, చాలా రేర్ కాంబినేషన్లో ఉంటుందండి. మన దగ్గర చాలా చాలా రకాల అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూసారా లాక్స్ ఉన్నాయి. లాక్ సిస్టంలో ఇది లాక్ సిస్టంలో వస్తుందండి. ఇది చూసారండి, ఇది మనం తక్కువ వెయిట్లో వచ్చేసి మనకి ఇది 24.9 గ్రామ్స్లో వస్తుందండి. లాక్ సిస్టంలో వస్తుంది. చాలా దీని ఫినిష్ కూడా చాలా బాగుంటుంది. లాక్ అనేది అవుపియేది, ఈ వర్క్ అనేది ఈ ఫ్యాషనబుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనకు ఇది జస్ట్ 24 గ్రామ్స్లో ఈ విధంగా రావడం అనేది చాలా రేర్ కాంబినేషన్ అండి. మన జాగ్వార్లో ఇట్లా లాక్ సిస్టంలో వస్తుంది కాబట్టి నీట్గా వస్తుంది కాబట్టి మనం ఎవరికైనా మనం దీన్ని చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకంటే I mean ఎవరి రిస్ట్ వరకు ఇది చూసే ఈ రిస్ట్ పట్టేంత వరకు మనం లాక్ సిస్టమ్ ఉంది కాబట్టి మనం నీట్గా ఫినిషింగ్ చేయొచ్చు. ఇట్లా ఇట్లా అని చాలా రఫ్గా హ్యాండిల్ చేయకుండా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు చూసారా అండి, ఇది ఓమ్ మోడల్లో వస్తుందండి. ఈ ఓమ్ మోడల్లో వచ్చి గ్లాస్ కటింగ్ వస్తుంది. ప్రతిదీ మీకు ఎట్లా ఉంటుందంటే గ్లాస్ కటింగ్ వచ్చింది కాబట్టి చూస్తే మనం ఇట్లా వేసుకున్నామని అంటే దీని లుక్ అనేది లుక్ బాగా హెవీ లుక్ అనేది అవుట్లుక్ అయిపోతుందండి. మనకి దీంట్లో సైజు కావాలంటే ప్రతిదీ మనం సైజు ఆర్డర్ ఇచ్చేసి సైజు ఏ ప్యాటర్న్లో ఎంత సైజులో కావాలన్నా కానీ చేసేసుకోవచ్చు. ఇది 28 గ్రామ్స్లో మనకు వచ్చేస్తుందండి. ఇది కడాస్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ప్రతిదీ కూడా ప్రతి ఇంట్రెస్ట్ మా వర్కర్స్ అనేది ప్రతి లుక్ అవైలబిలిటీ కావాలి ఏ విధంగా అయితే ఉంటుందో దీంట్లో కటింగ్ కానీ దీంట్లో వచ్చేసి దీంట్లో కర్వ్స్ కానీ డిజైన్స్ కానీ హోమ్ మోడల్లో ఈ విధంగా రావడం అనేది చాలా మా దగ్గర స్పెషాలిటీ అండి. జాగ్వార్ కలెక్షన్లో మీకు ఎటువంటి సైజు కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉందండి.
జాగ్వార్లో వచ్చేసి చూసారా, ఇది వచ్చేసి రోడియం మిక్స్ అయి ఉంటుందండి. కొంచెం రోడియం పాలిష్ మిక్స్ అయి ఉంటుంది. జస్ట్ మనకి ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి హోమ్ మోడల్లో ఉంటుందండి. హోమ్ మోడల్లో కరువు designs, cutting designs, neat finishing ప్రతిదీ వచ్చేసి డీటెయిలింగ్గా ఉంటుంది. మనం వేసుకున్నా కానీ అరే చాలా బాగుంది లుక్ అనేది, చాలా హెవీ లుక్ అనేది, హెవీ లుక్ వచ్చింది అని అంటే జస్ట్ ఇది మనకు 24 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. మనకు కావాలంటే 18 గ్రామ్స్లో, 15, 16 గ్రామ్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది చూసారండి, ఇది వచ్చేసి జాగ్వార్ కలెక్షన్లో మనకు వచ్చేసి నీట్గా జాగ్వార్లో ఇది వచ్చేసి మనకు 24 గ్రామ్స్లో ఉందండి. సో ఇది కూడా గ్లాస్ కటింగ్ మిక్స్ అయి ఉంటుంది, రోడియం పాలిష్ మిక్స్ అయింది అండ్ సెన్స్ మళ్ళీ గ్లాస్ కటింగ్ వచ్చి లుక్ అనేది ఆటోమేటిక్గా ఎంత బాగుస్తుందంటే పెట్టుకోవడం వలన నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. చూస్తే తక్కువ వెయిట్లో ఉంది. ఇది మనకు వచ్చేసి జస్ట్ మనకు 20 గ్రామ్స్లో ఉందండి. 20 గ్రామ్స్లో ఈ విధంగా లుక్ అవైలబుల్ అవ్వడం అనేది చూడండి. గ్లాస్ కటింగ్ చూసారా, నీట్ ఫినిషింగ్ అంటే నీట్ ఫినిషింగ్లో ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మొత్తం మనకు బాయ్స్కే కాకుండా గర్ల్స్కే కాకుండా ఎవరికైనా కానీ మన దగ్గర నీట్ కలర్లు ఉన్నాయి. ఇది చూసారా, నెక్స్ట్ చూసారండి మనకు నక్షిలో వస్తుందండి. నక్షిలో ఇది వర్క్ వచ్చేసి చాలా చాలా నీట్ ఫినిషింగ్ వర్క్లో ఉందండి. ఇది వచ్చేసి చూసారా, ప్రతి పూర్ణ కుంభం స్టైల్లో ఉంటుంది. నక్షి మోడల్లో ఈ విధంగా వచ్చేసి మనకి ఈ నక్షి మోడల్లో వచ్చేసింది. ఈ మేడం పెట్టుకున్న దానికి చూసారా ఎంత అందంగా ఉంది, ఎంత నీట్గా ఉందండి. 20 గ్రామ్స్లో మనకి ఇది ఒక్కొక్కటి సింగిల్ పేర్ మనకు సింగిల్గా కూడా మనం అవైలబుల్ ఉందండి. పూర్ణ కుంభం వచ్చేసి నక్షి మోడల్ వచ్చేసి ప్రతి చక్రం కూడా మా వర్కర్స్ చాలా నీట్ ఇంట్రెస్ట్ ప్రతి దాని మీద కేర్ తీసుకొని చాలా నీట్ ఫినిషింగ్ చేశారండి. ఈ నక్షి మోడల్లో ఈ స్టైల్లో ఇంత హెవీగా లుక్ రావడం అనేది చాలా అరుదుగా లభిస్తుంది. మన వరంగల్ ముకుంద జ్యువెలర్స్లో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మనము ఇక చూసుకుంటే నెక్స్ట్ కలెక్షన్ వెళ్ళి మళ్ళీ మనం నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.